పైగా బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది. అందుకే ఆవిడ హంసలు పూంచిన రథంపై రావడము అంటే హంసలంటే శ్వాసలు అని అర్థం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైనటువంటి శ్వాసశక్తిని, ప్రాణశక్తిని హంసగా అక్కడ ఉత్ప్రేక్షించారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా చెప్పబడుతున్నది. ఈ బాలా త్రిపుర సుందరి మంత్రము సిద్ధి పొందినటువంటి వారు మాత్రమే ఆడు తర్వాత షోడశని ఆరాధించడానికి అర్హులవుతారు అని చెప్తారు. అందుకు శ్రీ విద్యలో ఒక భాగంగా ఉన్నటువంటి బాలా విద్య ఒక ప్రత్యేక విద్యగా కూడా చాలామంది చేత ఆరాధింపబడుతున్నది. ఇలాంటి బాలా మహాత్రిపుర సుందరి రూపంగా ఈరోజు చేసి ఇక్కడి నుంచి మొత్తం నవరాత్రుల ఆరాధన కొనసాగిస్తూ ఉంటారు. బాలాభావనతో కుమారి పూజ చేసినప్పుడు వాటి ఫలితాలు చెప్పారు. ఏమంటే ఒక్కసారి ఒక్కరోజు పూజ చేస్తే చాలు కదా, తొమ్మిది రోజులు బాల పూజ చేయాలా అంటే చెయ్యాలిట. బాల పూజ తొమ్మిది రోజులు చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉన్నది. మొదటి రోజు బాల పూజకు ఫలితం ఏంటంటే శత్రుక్షయం ధనాయుష్యం బలవృద్ధిం కరోతి వై అన్నారు ఇక్కడ. శత్రునాశనము, ధనస్సుని ఆయుష్యుని బలాన్ని వృద్ధి చేయడము అనేది మొదటి రోజు చేసే కుమారీ పూజ యొక్క ఫలం. ఇక రెండవ రోజు బాలా పూజ త్రిమూర్తి పూజ అని చెప్పబడుతుంది. దీని యొక్క ఫలం ఏంటంటే త్రివర్గస్య ఫలం భవేత్ అన్నారు. అంటే ధర్మార్థ కామములు మూడు సిద్ధింపజేస్తాయట. అందుకు ధనధాన్యాగమశ్చైవ పుత్రపౌత్రాది వృద్ధయ, ధనధాన్యాదుల్ని కలిగించడమే కాకుండా పుత్రపౌత్రుల్ని వృద్ధి చేస్తున్నది. ఇక మూడవ రోజు బాలా పూజ అంటే కళ్యాణి అనే పేరుతో చేస్తారు. ఇది ఇచ్చే ఫలితం ఏంటంటే విద్యార్థి విజయార్థి రాజ్యార్థి సుఖార్థి. అంటే విద్య కావాలన్న వాళ్ళు, విజయం కావాలనుకునే వాళ్ళు, రాజ్యం కావాలనుకునే వాళ్ళు, సుఖం కావాలనుకునే వాళ్ళు ఈ రోజున బాలను కళ్యాణి రూపంతో ఆరాధించాలి. ఇక నాలుగవ రోజు రోహిణీ రూపంతో ఆరాధించితే రోగనాశాయ అన్నారు దీని ఫలం. రోహిణిం రోగనాశాయ పూజయే విధివన్నరహ. ఇక కాళికా రూపంతో ఐదవ రోజున ఆరాధన చేస్తారు బాలని. అది కాళికాం శత్రునాశార్థం పూజయేత్, ఇది శత్రునాశకము. అలాగే చండికా ఆరవ రోజున. చండి అంటే ఒక ప్రచండమైన స్వరూపము, అంటే బాలలోనే ఎన్నెన్ని కోణాలైన శక్తులు ఉన్నాయో పరిశీలించవచ్చు. ఐశ్వర్య ధనకామాశ్చ, ఐశ్వర్యము ధనవృద్ధి కావాలనుకున్న వాళ్ళు చండికగా ఆరాధించాలి. ఇక ఏడవ రోజు శాంభవి. ఈ శాంభవి ఆరాధన చేస్తే ఉత్కృష్ట స్థితిలో ఉన్న పెద్దవాళ్ళు ఈ ఆరాధించేవాడిని గౌరవిస్తారట. అంటే పెద్దవారి యొక్క మన్నన కావాలి అంటే ఈ దేవిని ఆరాధించాలి. అందుకే ఇది నృపసమ్మోహనాయచ, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళ దృష్టిలో మనం పడాలి అంటే ఈ రోజున శాంభవి రూపంతో ఆరాధించాలని చెప్పారు. ఇక ఎనిమిదవ రోజున బాలను దుర్గగా ఆరాధిస్తారు. ఇది దుఃఖ దారిద్ర్యనాశాయ సంగ్రామే విజయాయచ అన్నారు ఇక్కడ.
ఇది దుఃఖ దారిద్ర్యాలను పోగొడుతున్నది, విజయాన్ని ఇస్తున్నది. పైగా తీవ్రమైన కర్మలు ఫలించాలి అంటే ఈ తల్లిని ఆరాధించాలని చెప్పారు. ఇక్కడ తర్వాత ఆరాధనలో క్రమంగా సుభద్ర అని చెప్పబడుతుంది. సుభద్ర ఆరాధన వాంఛితములన్నీ సిద్ధింపజేస్తుంది అని చెప్పారు. ఈ విధంగా బాల ఆరాధన వివిధములైన ఫలాల్ని ఇస్తున్నది. అందుకు బాలా పూజ ప్రధానంగా చేసి ప్రారంభించడం అనేది విశేషంగా వివరిస్తున్నారు. అందుకు బాలా త్రిపుర సుందరి అనేటువంటి మాటలో ఆ త్రిపుర సుందరి మాట లలితా త్రిపుర సుందరిలోనే ఉన్నది, బాలా త్రిపుర సుందరిలోనే ఉన్నది. ఒకే శబ్దం అక్కడ ఇక్కడ ఉండడంలో అర్థం ఏంటంటే ఆ తల్లే ఈ రూపంతో ఆరాధింపబడుతున్నది అని చెప్పడం. కొంతమంది కేవలం బాలాంబికనే ఆరాధిస్తూ జీవితాంతం ఆ సాధనలోనే పండిపోయినటువంటి మహాత్ములు, యోగులు చాలామంది మనకి ఉన్నారు శాస్త్రముల యందు. ఇంకొక విశేషమైనటువంటి అంశం ఏమిటి అంటే ఈ బాలా త్రిపుర సుందరి ప్రధానంగా తొమ్మిది సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి దివ్య రూపంగా భావన చేయాలట. నవవర్షప్రాయ అన్నారు. ఎందుకంటే బాలామంత్రం ఆరు అక్షరాల మంత్రం, కానీ సాధనలో ఒక దశకు వెళ్ళిన తర్వాత గురువు తొమ్మిది అక్షరాల మంత్రంగా కూడా మారుస్తాడు. అంటే అందులో ఉన్న బీజాక్షరాల యొక్క ఆవృతే చేస్తారు ఇక్కడ. కనుక మంత్రములో ఉన్న అక్షర సంఖ్య బాలాంబికలో కనబడుతున్న వయస్సు సంఖ్య ఒకటిగా అక్కడ సమన్వయం చేయబడుతున్నది. అందుకు ఈ బాలాంబిక ఉపాసనలో ఆ నవవర్షప్రాయం అనేది ప్రత్యేకంగా కనబడుతున్న అంశం ఇది. ఆ బాలామంత్ర ఆరాధకులు, బాలాదేవిని ఆరాధించేవాళ్ళు ఈ విధంగా సాధన చేస్తే మంత్రము తంత్రము లేని వాళ్ళు కేవలం భక్తి భావన బలంతో బాలాదేవిని ఈ కుమారీ పూజల ద్వారా ఆరాధన చేసి సిద్ధి పొందవచ్చు. అందుకు తొమ్మిది రోజులు కూడా బాలా పూజను విశేషంగా చెప్పారు. మొదటి రోజు అవతారం వేశామని ఆ రోజుతో బాలాంబికను స్మరించడం మానివేయమని కాదు, మొత్తం తొమ్మిది రోజులు ఆరాధన ఉన్నది. బాలాంబిక క్షేత్రములు కూడా ప్రధానంగా మనకి చిదంబరం దగ్గర వైదీశ్వరన్ అనేటువంటి ఆలయంలో బాలాంబిక దేవి ఉన్నది. ఆ బాలాంబిక స్మరణయే రోగనాశనం అక్కడ. అందుకు బాలాంబిక సర్వాభీష్టప్రదాయంగా ప్రకాశిస్తున్నటువంటి జగదంబ యొక్క పూర్ణ శక్తి అని గ్రహిస్తూ ఆ బాలాంబికకు నమస్కరిస్తూ సర్వం శ్రీ జగదంబా చరణారవిందార్పణం.